ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త డొనాల్డ్ trump సంచలన నిర్ణయం, షాక్లో ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. భారత్ వర్సెస్ అమెరికా మధ్య సుంకాల యుద్ధం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అయితే దీనిలో భాగంగానే భారత్ అమెరికాను ఏ విధంగా ఢీకొంటుందనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇది ఇలా ఉండగా 50% వరకు జపాన్ పైన అమెరికా ప్రభుత్వం టారిఫ్లు వేయబోతుందని ఊహాగానాలకు తెరదించేలాగా అమెరికాలో 550 బిలియన్ల ఇన్వెస్ట్మెంట్ జపాన్ నుంచి చేస్తారని trump సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఇండియా వర్సెస్ అమెరికా యొక్క టారిఫ్ల యుద్ధం ఎంతవరకు వెళ్తుందనేదే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.